ఎంతమందికి నిరుద్యోగ యువతకు కాంట్రాక్టులుగా తయారు చేశారు, ఆ డేటాను కూడా బయట పెట్టాలి. ఎందుకంటే స్వయంగా ప్రభుత్వమే కాంట్రాక్టులు, ప్రభుత్వ కాంట్రాక్టులు ఎన్నో ఉంటాయి కాబట్టి దీన్ని ప్రభుత్వం చేసి కాంట్రాక్టులను తయారు చేసే చాలా మంచి అంశమే. వెంటనే తయారు చేస్తే ఎవరైతే కాంట్రాక్టులు ఎంతమంది తయారు చేసిందో ఆ వివరాలను బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువకుల కోసం రూరల్ యూత్ ఫైనాన్స్ కార్పొరేషన్ అని చెప్పి వెయ్యి కోట్ల నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా రేవంత్ ప్రభుత్వం తీర్మానించింది. దీన్ని కూడా ఎటువంటి మార్గదర్శకాలు ఇప్పటిదాకా రూపకల్పన చేయలేదు, కేవలం ఎన్నికల అంశంగానే మిగిలిపోయింది. ఇలా ఈ వీటన్నిటి అంశాల్లో నిరుద్యోగులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వంచింది, వారి ఓట్లు వేయించుకుంది తప్ప ఇప్పటి వరకు ఎటువంటి హామీ నెరవేర్చలేదు. మనం చూస్తున్నాం గత వారం రోజుల నుంచి సీఎం అధికారిక నివాసం నుంచి ఉండే మొహం లేక అతని ఇంటి వద్దనే ఉండి ఎవరైతే నిరుద్యోగులు వచ్చి రేవంత్ రెడ్డి గారిని కలవాలనుకుంటే వారికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా పోలీసులతో నిర్బంధించి బయట నుంచి బయటనే పంపిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. అలాగే మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము అనేక అంశాలని, నిరుద్యోగుల అంశాలని పరిగణలో తీసుకొని ఎన్నో హామీలు నెరవేర్చింది. వాటిల్లో మేము ప్రభుత్వ ఉద్యోగాలు ఒక లక్ష అరవై వేల దాకా మేము భర్తీ చేశాము. ఎవరికైనా దీని మీద అనుమానాలు ఉంటే పూర్తి సమాచారం ప్రభుత్వం వద్ద ఉంటుంది. దీని మీద మేము ఎటువంటి చర్చకైనా మేము సంసిద్ధము. అలాగే టిఎస్ ఐపాస్ ద్వారా అనుమతులు జారీ చేసి ఎన్నో పరిశ్రమలు కూడా ఏర్పాటు చేశారు. గత తొమ్మిదేళ్లలో దాదాపు ఇరవై నాలుగు వేల పరిశ్రమలకు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది ఈ టిఎస్ ఐపాస్ ద్వారా. దీని ద్వారా నిరుద్యోగులకు చాలా మంది కూడా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఎంతో మందికి ఉపాధి లభించింది. ఈ టిఎస్ ఐపాస్ ద్వారా నాలుగు లక్షల పెట్టుబడుల దాకా వచ్చాయి. ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో యువతకు యువతకు ఎంతో మేలు చేకూర్చింది. అలాగే దాదాపు ఇరవై నాలుగు లక్షల ఉద్యోగులు లబ్ధి పొందారు ప్రైవేట్ పరంగా, ప్రైవేట్ రంగాల్లో IT కానీ మరి ఇతర సంస్థల ద్వారా కానీ. ఇవన్నీ కూడా తెలంగాణ సాధించిన కేసీఆర్ కేసీఆర్ గారి మార్గదర్శనంలో సాధించిన ప్రగతి. దీన్ని ఎవరు మీరు మార్చలేరు. దీని మీద ఎప్పుడైనా సరే మేము చర్చకు రెడీ. వీటన్నిటి మీద మేము డిమాండ్ చేసిన అంశాలన్నింటి మీద ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే మేఘారెడ్డి రెడ్డి గారు కానీ దీని మీద స్పందించాలి. మీరు నిరుద్యోగుల ఓట్ల మీద మీరు గెలిచారు, నిరుద్యోగుల ఓట్ల మీద మీరు పదవులు పొందారు కాబట్టి వీటన్నిటి మీద మీరు సమాధానం చెప్పాలని చెప్పి మేము బీఆర్ఎస్ యూత్ మరియు సోషల్ మీడియా విభాగం తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. ధన్యవాదాలు.
పత్రికా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అనేకం ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. దానిలో ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరుద్యోగులు చాలా ఆశలు పెట్టుకున్నారు. వారు చెప్పిన మాటలు నమ్మి, వారు ఇచ్చిన హామీలు అన్నీ అన్నీ నమ్మి వారికి ఓట్లు వేసి వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటులో నిరుద్యోగులు ముఖ్య పాత్ర పోషించారు. అందులో భాగంగా ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన నిరుద్యోగుల భృతి నాలుగు వేలు వాటిపైన ఇప్పటి వరకు రేవంత్ ప్రభుత్వం ఎటువంటి ఇప్పటి వరకు స్పష్ట స్పష్టమైన హామీ హామీ ఇవ్వలేదు. అలాగే ఈ నాలుగు వేల భృతి అనేది వాళ్ళు ఒక సపరేట్ యూత్ డిక్లరేషన్ అని చెప్పి ప్రియాంక వాళ్ళ నాయకురాలు ప్రియాంక గాంధీతోన ఈ డిక్లరేషన్ ఇప్పించడం జరిగింది. మళ్ళా వాళ్ళ నాయకురాలు చెప్పిన ఆ డిక్లరేషన్కి విలువ ఉందా లేదా అనేది వాళ్ళే దీన్ని అమలు చేసి నిరూపించాలి. అమలు చేస్తే వీటికి సంబంధించిన సాధ్య అసాధ్యాలు ఎంతవరకు మీరు ప్రక్రియ మొదలుపెట్టారు, ఇవ్వాలనే ఉద్దేశం ఉందా లేదా, దాన్ని కూడా స్పష్టం చేయాలి. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్స్ కానీ తక్షణమే నాలుగు వేల నిరుద్యోగ భృతి మీద వెంటనే స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఎందుకంటే ఎన్నో ఆశల మీద నిరుద్యోగులందరూ వీటి మీద ఎదురు చూస్తున్నారు. చాలామంది నాకు సంప్రదించిన సమయంలో ఇంకా ఇస్తలేరనే అసంతృప్తితో ఉన్నారు. ఇది ఒక్క హామీ కాకుండా నిరుద్యోగులకు అలాగే చదువుకున్న యువతకు చాలా రకాలుగా హామీ ఇచ్చి వారి ఓట్లు వేయించుకొని ఈ ప్రభుత్వం గట్టెక్కింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఎప్పటికప్పుడు మా రాష్ట్ర నాయకత్వం కానీ మా నాయకులు నిరంజన్ రెడ్డి కానీ ఎప్పటికప్పుడు అడుగుతున్నా సరే ప్రభుత్వం పెడచెవిన పెట్టింది తప్ప ఆచరణకు నోచుకోలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అలాగే మెగా డిఎస్సి అని చెప్పి కేవలం పదకొండు వేల పోస్టులకే పరిమితం చేసింది. నలభై ఐదు వేలు అని చెప్పి పదకొండు వేలకు చెప్పడం ఎంతవరకు సమంజసం? దీనిపైన కూడా అందరూ ఆగ్రహంతో ఉన్నారు.
అలాగే ప్రభుత్వంలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలకు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామని ప్రభుత్వము అనేక ప్రస అనేక మీటింగ్లలో చెప్పింది. దీన్ని కూడా పెడచెవిన పెట్టారు. అలాగే చదువుకున్న యువతులకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరికీ ఎలక్ట్రానిక్ స్కూటర్లు ఇస్తామని హామీ ఇచ్చింది. ఇదైతే చాలా పెద్ద మోసము. వీటి మీద ఎటువంటి కార్యాచరణ కూడా రూపొంది రూపొందించలేదు. దీని మీద కూడా ప్రభుత్వం ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేక యూత్ కమిషన్ ఏర్పాటు చేస్తామని, వాటికి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి కూడా దీన్ని కూడా వాళ్ళ ప్రధాన అంశంగా వాళ్ళ మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. దీన్ని కూడా రేవంత్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అలాగే ప్రభుత్వం తరఫున ఏవైతే కంపెనీలు ప్రైవేట్ బేస్డ్గా పర్మిషన్ ఇచ్చాయో వాటిల్లో ఒక డెబ్బై ఐదు శాతం వరకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి నిరుద్యోగులకు ఈ అంశాన్ని కూడా చాలా చాలాసార్లు ప్రస్తావించారు. నిరుద్యోగులు వీటిని కూడా నమ్మారు. సో వాళ్ళ అంశంగా దీన్ని తీసుకొని ఆ డెబ్బై ఐదు శాతం ఎంతవరకు మీరు అమలు చేశారు, ఒకవేళ అమలు చేయకుంటే ముందు ముందు అమలు చేస్తారా, దీని మీద కూడా మీరు పూర్తి వివరణ ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే ప్రతి జిల్లాలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో ముప్పై మూడు జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. ఇదివరకే కేటీఆర్ గారు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేశారు. చాలామందికి స్కిల్స్ డెవలప్మెంట్ ఆ విధంగా డెవలప్మెంట్ చేసి చాలా మందిని కూడా విద్యార్థులను తయారు చేశారు. మీరు కూడా ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. సో మీరు ఎన్ని ఏర్పాటు చేసిండ్రు? ఒకవేళ మీరు ఇప్పటివరకు ఏర్పాటు చేయలేరు, ఏర్పాటు చేయకుంటే మళ్ళీ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, ఏర్పాటు చేస్తారా, చేసే ఉద్దేశం ఉందా లేదో కూడా దీని మీద స్పష్టత ఇవ్వాల్సింది. అలాగే పాఠశాలలో కానీ, కాలేజీలో కానీ, యూనివర్సిటీలో కానీ పీఈటీ మరియు పీడీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిని కూడా భర్తీ చేస్తామన్నారు. వీటి మీద కూడా ఎటువంటి ఇప్పటి వరకు స్పష్టత లేదు, కేవలం ఎన్నికల హామీగానే మిగిలిపోయింది. అలాగే మన హైదరాబాద్లో మనం చాలాసార్లు చూసింటాము, సెట్విన్ బస్సులో కూడా నిరుద్యోగులకు వాటి సంఖ్యను పెంచి నిరుద్యోగుల లోటును తీరుస్తామని చెప్పారు. మళ్ళీ దానికి ఏమైనా మార్గదర్శకాలు రూపొందించరా, లేదంటే మీ యొక్క హామీల డొల్లతనాన్ని వీటిలో కూడా మేము అనుకోవచ్చా? మీరు దాని మీద దీని మీద కూడా స్పష్టత ఇవ్వాలి. ఒకవేళ సెట్విన్ బస్సులు పెంచితే ఆర్టీసీ వారికి ఎంత మేరకు నష్టం చేకూరుతుంది, వాళ్ళతో ఏమైనా సంప్రదించారా? దీన్ని ఎలా రాబోయే రోజుల్లో దీన్ని ఎలా ఈ ఈ సమస్యను ఎలా మీరు తీరుస్తారో దీన్ని కూడా చెప్పాలి. అలాగే ముఖ్యంగా చాలాసార్లు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో నిరుద్యోగ నిరుద్యోగులు కూడా ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ప్రత్యేకంగా కాంట్రాక్టులను తయారు చేస్తామని వీళ్ళు చెప్పుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏడు నెలలు అవుతుంది. ఎన్ని పనులు మంజూరు చేశారు, ఎంతమందికి నిరుద్యోగ యువతకు కాంట్రాక్టులుగా తయారు చేశారు, ఆ డేటాను కూడా బయట పెట్టాలి.
మిత్రులందరికీ నమస్కారము. ఈ కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే దేశంలో ఎక్కడ లేని విధంగా అన్ని రాష్ట్రాలకు భిన్నంగా కలల్లా మైకంలా బతుకుతున్న ప్రభుత్వం మా సీఎం సర్కార్ ప్రభుత్వం. ఈయన క్యాబినెట్ ఏ విధంగా పనిచేస్తుందంటే ఈ ఆలీబాబా పద్నాలుగు దొంగలు అనే విధంగా ఈ క్యాబినెట్ పనిచేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎన్నికల ముందు అన్ని నిరుద్యోగులు ఎక్కడైతే వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం నోటిఫికేషన్ల కోసం ఏర్పాటు చేసినటువంటి ఇన్స్టిట్యూషన్లలో వాళ్ళకు అవసరమైన విధంగా వాళ్ళను మభ్యపరిచి వాళ్ళకు అనేకమైనటువంటి గత ప్రభుత్వం మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా అన్ని మార్పులు చేసి వాళ్ళ ఓట్లు వేసుకొని డబ్బాలు వేసుకొని ఈ రోజు వాళ్ళను విస్మరిస్తున్నారు. ఈ నిరుద్యోగ అభివృద్ధి అనే అంశం అని చూసుకున్నట్లయితే అది గంగల శుద్ధి లాగానే మారింది తప్ప దాని నుంచి ఒక రూపాయి ఉపయోగం కూడా లేకుండా అయిపోయింది. నిరుద్యోగుల పట్ల కనీసం ఇప్పటి వరకు ఏ క్యాబినెట్ మినిస్టర్ అయినా సరే సంబంధించినటువంటి ఏ ఒక్క అంశం పైన కూడా ఇప్పటి వరకు ఒక్క మాట కూడా దాటలేదు. ఒక మాట చెప్పిన మాట కూడా ఏ రోజు కూడా నెరవేర్చలేదు. గత గత రాష్ట్ర ప్రభుత్వంలో మనం దగ్గర దగ్గర రెండు లక్షల పైచిలుకు ఉద్యోగాలు మనము నెరవేర్చుకున్నాము. దానిని ఒక అబద్ధం, దాన్ని ఒక కల్పితం అని చెప్పి దాన్ని బలంగా మాట్లాడి ఎంతో మంది నిరుద్యోగులను అభ్యాస పాలు చేసి వాళ్ళ నోట్లో వాళ్ళు మన్ను కొట్టుకునే విధంగా మీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల నిజం మీరు నిజమైన ప్రజాపాలనతో ఉన్న నిరుద్యోగుల సమస్యల పైన కొట్లాడే ప్రభుత్వం మీరైతే మీరు మీ నోట్లోకి వెళ్ళి వచ్చిన మీ హామీలను మీరు నెరవేర్చమని చెప్పి మేము కోరుతున్నాము. మేము ఏ రోజు కూడా ఇప్పటి వరకు గత ఐదు నెలల నుంచి కూడా మేము అడగలేదు. మేము అడుగుతున్నాం, ఇప్పుడు అడుగుతున్నాము. ఎందుకు ఎందుకు అడగలేదంటే మీరు ఏది అడుగు ముందుకు వద్దామన్నా కూడా మీరు ఎలక్షన్ కోడ్ అని, ఎన్నికల సమయం అని చెప్పి దాటుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఎన్నికల సమయం కాదు, ఎలక్షన్ పీరియడ్ కాదు. సూటిగా మీకు ఒకటే ప్రశ్న ఇస్తున్నా నేను, ఏ విధంగా అయితే ఇన్స్టిట్యూషన్ల పోంటి పోయి నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళ ఓట్లను డబ్బాలు వేసుకున్నారో అదే విధంగా వాళ్ళ ఇళ్లలో ఒక్కొక్కరికి నిరుద్యోగ వృద్ధి, అదే విధంగా ఇంటింటికో ఉద్యోగం కనుక కల్పించకపోతే సీఎం సర్కార్కి ఇదే చెప్తున్నాం, బాజాప్తా యావత్ విద్యార్థి లోకం నుంచి యువజన లోకం నుంచి నిరుద్యోగ సమస్యల పైన కొట్లాడతాం, ధర్నాలు చేస్తాం, ఏడ కనిపిస్తాడో అడ్డుపడతాం.
మరో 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 దశ ఉద్యమానికి కూడా మేము నాంది చేస్తాం. ఎందుకంటే మీరు నెరవేరుస్తారనే నమ్మకం ఎప్పుడో నిరుద్యోగులు కోల్పోయారు. దయచేసి నిరుద్యోగులకు నేను ఇదే వేదిక కూడా నేను కోరుతున్నాను, మిమ్మల్ని ఏ విధంగా అయితే మీ ఓట్ల కోసం మిమ్మల్ని ఉపయోగించుకున్నారో మీ లాభాల కోసం మీరు అదే విధంగా వాళ్ళతో కొట్లాడి మీ నిరుద్యోగ వృద్ధిని కానీ మీ నిరుద్యోగ సమస్యలు కానీ తీర్చుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మీకు మీకు అండగా ధైర్యంగా మేము ఉంటాం, మీతో పాటు మేము కూడా నిలబడి మీకోసం కొట్లాడతాం. జై తెలంగాణ.